రమ్మను రమ్మను ముందు ముందు మళ్ళీ.
Sir ready sir, okay.
Okay sir.
గత నెల ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సాయంత్రం ఆరు గంటలప్పుడు ఆళ్లగడ్డ పట్టణం పాతూరులో ఏమి అట్ల శ్రీదేవి యాభై నాలుగు సంవత్సరాలు, అదే అదేవిధంగా అతని భర్త ఆమె భర్త విజయభాస్కర్ రెడ్డి అలయాస్ భాస్కర్ రెడ్డి, వీళ్ళిద్దరి మీద ఇంటి దగ్గర అంటే డయాలసిస్ చేయించుకుని నంద్యాల నుంచి ఆళ్లగడ్డ పట్టణానికి వాళ్ళు ఇంట్లోకి కారు దిగి పోతూ ఉంటే వాళ్ళ మీద సుమారు ఆరు మంది వ్యక్తులు దాడి చేసినారు. దాడి చేసిన దాంట్లో రాడ్లు, కట్టెలతో, బ్యాట్తో దాడి చేసినారు. దాంట్లో శ్రీదేవికి తల మీద కుడి పక్కన గాయాలైనవి, తీవ్ర గాయాలైనవి, అక్కడక్కడే స్పృహ తప్పి పడిపోయింది. అదేవిధంగా భాస్కర్ రెడ్డికి రెండు కాళ్ళకు కూడా ఒక ఫ్రాక్చర్, ఒక కాలు ఫ్రాక్చర్ అయింది. మిగతా వేరే కాళ్ళు కూడా, ఎడమ కాళ్ళకి కూడా గాయమైంది. ఇమీడియట్గా తెలిసిన వెంటనే పోలీసు వాళ్ళకి తెలిసిన వెంటనే పోలీసు వాళ్ళు వెంటనే పోయి ఒక ఐదు పది నిమిషాల్లో మా ఉమెన్ కానిస్టేబుల్, అదేవిధంగా సిఐ గారు, ఎస్ఐ ఇమీడియట్గా రష్ అయ్యి వాళ్ళిద్దరిని కూడా హాస్పిటల్లో చేర్చడం జరిగింది వితిన్ మినిట్స్లో. తర్వాత డాక్టర్ గారు పరిశీలించి మృతురాలు శ్రీదేవి గారు చనిపోయినారని డిక్లేర్ చేశారు. తర్వాత భాస్కర్ రెడ్డి గారిని నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్కు రెఫర్ చేయడం జరిగింది. ఈ విషయంగా మేము ఈ ఘటనను ఆళ్లగడ్డ టౌన్ పిఎస్ నూట పదహారు బై రెండు రెండు వేల ఇరవై నాలుగు under section three nought two, three nought seven, three twenty four, one twenty B read with thirty four ఐపీసీగా నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా మృతురాలి కుమార్తె ఏం పేరు అంటే రమ్యశ్రీ, ఆమె వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. ఆమె కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆమె వేణుగోపాల్ తమ్ముడు అంటే వాళ్ళకు బా తమ్ చిన్నాన్న వేణుగోపాల్ రెడ్డి, అతని భార్య శిరీష మీద మరియు సుబ్బారెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు, అతని ఫ్రెండ్స్ మీద మొత్తం పదకొండు మీద కేసు రిజిస్టర్ జరిగింది. ఈ కేసును నేనే పర్సనల్గా ఇన్వెస్టిగేట్ చేశాను. ఈ కేసులో ప్రతి విషయాన్ని విచారించినాము. విచారించిన తర్వాత ఈ కేసు అంటే సుమారు ఇరవై ఐదు సంవత్సరాల ముందే వాళ్ళ అందరూ కుటుంబం, వీళ్ళ ఐదు మంది అన్నదమ్ములు ఎవరు, విజయభాస్కర్ రెడ్డి పెద్ద అతను, రెండవ అతను ప్రతాప్ రెడ్డి, మూడవ అతను దిలీప్ రెడ్డి, నాలుగవ అతను చంద్రమోహన్ చంద్రమోహన్ రెడ్డి, ఐదవ అతను వేణుగోపాల్ రెడ్డి. వీళ్ళందరూ కూడా కలిసి ఉన్నప్పుడు సుమారు ప్రాపర్టీని కొన్నారు. ఆ ప్రాపర్టీ సుమారుగా ఆళ్లగడ్డ పట్టణం చుట్టుపక్కల ఉంది. Ninety four ninety five survey నెంబర్లో ఎనిమిది ఎకరాల ఆరు సెంట్లు, నూట ఒకటి బై రెండులో ఆరు ఎకరాల ముప్పై మూడు సెంట్లు, తొంభై ఒకటి బై ఏ వన్ ఏ రెండు ఎకరాలు, తొంభై ఒకటి బై వన్ సిలో రెండు ఎకరాలు, అదేవిధంగా ఎనభై ఏడులో సర్వే నెంబర్ ఎనభై ఏడులో ఏడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు, సర్వే నంబర్ డెబ్బై ఆరు పాలసాగరం దగ్గర ఒక ఎకరా, ఇవన్నీ జాయింట్గా ఉన్నప్పుడే కొన్నారు. దీంట్లో మొదటి నుంచి విజయభాస్కర్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి కూడా ముందు నుంచి కూడా వ్యవసాయం చేసుకునే వాళ్ళు. మిగతా ముగ్గురు కూడా అప్పుడు ప్రతాప్ రెడ్డి రెండో రెండో తమ్ముడు ప్రతాప్ రెడ్డి ద్వారా మన ఎవరికి చంద్రమోహన్ రెడ్డి గారికి బిల్డింగ్ ఒకటి కాంట్రాక్ట్ వచ్చింది అప్పుడే. ఆ బిల్డింగ్ ద్వారా సంపాదించుకున్నారు. ప్రతాప్ రెడ్డి గారు ఫిజికల్ డైరెక్టర్గా ఉండి ఆయన సపరేట్ అయిపోయినాడు, ఆయనకి ఏం వద్దని చెప్పినారు. అదేవిధంగా రెండో అతను దిలీప్ గారు కూడా బాగా సంపాదించుకొని ఆయన నాకేం ఆస్తిలో వద్దన్నారు, ఈ భూముల్లో వాళ్ళ వాళ్ళ భాగాలు ఇచ్చినారు. అదేవిధంగా చంద్రమోహన్ రెడ్డి తర్వాత దిలీప్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి ఆ విధంగా సెటిల్ అయిపోయినారు. చంద్రమోహన్ రెడ్డి కూడా అతను చేసే వ్యాపారంలో బాగా కొద్దిగా ఉన్నారు. అప్పుడు మాకేం వద్దని వాళ్ళు విరమించుకున్నారు. ఇంకా మిగిలింది వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళు, పొలం పనులు చేసుకున్న వాళ్ళు విజయభాస్కర్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి వీళ్ళిద్దరే. వీళ్ళిద్దరికే ఆ భూములు చెంది ఇవ్వాలని పెద్ద మనుషుల ముందర కూడా ఇల్లు తొంభై ఆరులోనే ఒక ఇది చేసుకున్నారు. అప్పటికి రిజిస్ట్రేషన్ కాలేదు, ఉమ్మడిగా కొన్నారు, రిజిస్ట్రేషన్ కాలేదు. తర్వాత రాను రాను ఇతనే మొత్తం విజయభాస్కర్ రెడ్డి మొత్తం పనులు చూసుకునేవాడు. ఈ పొలం పనులు, ఈ మొత్తం రిజిస్ట్రేషన్లు, కొన కొలతలు వేయడం. వీళ్ళ మధ్యలో పెద్ద మనిషి కూడా వచ్చి అతను రామకృష్ణారెడ్డి అని నొస్తంలో ఉన్నారు. ఇంకా ఒక నలుగురు కలిసి ఆ పొలాలన్నీ గట్లు వేసి పరి పంచించినారు. కానీ అట్లే పెద్ద మనిషి ఎవరైతే కొన్నారో వాళ్ళ దగ్గరనే రిజిస్ట్రేషన్ కాలేదన్నమాట. ఎవరికి తెలియకుండా ఆశ పెరిగి విజయభాస్కర్ రెడ్డి తన పేరు మీద, తన భార్య మీద పేరు మీద మొత్తం భూములను రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. కొద్ది సంవత్సరాలు, సుమారు పది సంవత్సరాల వరకు విజయభాస్కర్ రెడ్డి మరియు వేణుగోపాల్ రెడ్డి ఒక ఒక సరిస్ ఒక ఇరవై ఆరు ఎకరాల్లో ఏదైతే పంచుకోలేదో ఆ రిజిస్టర్ ఆల్రెడీ తెలియకుండా అయిపోయింది మొత్తం. అది దాన్ని పదమూడు పదమూడు ఎకరాలు వేసుకున్నారు కొద్దిగా తొమ్మిది తొమ్మిది సంవత్సరాల వరకు, తొమ్మిది పది సంవత్సరాల వరకు. ఈ విషయంగా వాళ్ళు కేసులు, క్రిమినల్ కేసులు పెట్టుకున్నారు ఒకరి మీద ఒకరు. అదేవిధంగా సివిల్ కేసులు కూడా కోర్టులో నడుస్తున్నాయి. ఈ విధంగా ఉండంగా రీసెంట్గా one year one and half year back Sridevi గారు వాళ్ళ బంధువు అయినటువంటి శ్రీనివాసులు రెడ్డి, అతను కర్నూలు, అతనికి జీపీఏ చేసి ఇచ్చినారు. దగ్గర టౌన్లో ఉండే ninety four ninety five survey నెంబర్లో ఎనిమిది ఎకరాల ఆరు సెంట్లలో త్రీ పాయింట్ టూ ఎకర్స్ ఆయనకు జీపీఏ చేసి దాంట్లో ప్లాట్స్ చేయను మొదలుపెట్టారు. ఆ మొదలుపెట్టిన తర్వాత భార్యాభర్తలు లాస్ట్ తమ్ముడు వేణుగోపాల్కు అతని భార్యకు కొద్దిగా మాకు ఏమి దక్కవు, అందులో శ్రీదేవి గారు టీడీపీలో యాక్టివ్గా తిరిగినారు. ఇంకా ఇదైతే మమ్మల్ని బతకనివ్వరు, ఇప్పుడు ఇంతవరకు భూములు ఇవ్వలేదు, ఇంకా బతకనివ్వరు అనేది ఒక అభద్రతాభావం కలిగింది వీళ్ళలో. ఈ అద అభద్రతాభావం కలిగి వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళిద్దరికి కూడా బంధువైనటువంటి Varaprasad Prasad Reddy అతను ఇలా బంధువే. అతను ఆళ్లగడ్డ గ్రామంలో ఉంటారు. అతను జేసీబీలు పెట్టుకొని దున్ను బాడుగులు పంపిస్తుంటారు. అతని దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడు రాఖీ అని. రాకేష్ దూదేకుల రాకేష్, ఆమె ఎవరో కాదు, వీళ్ళ పెద్దక్క. ఇప్పుడు ఐదు మంది అన్నదమ్ములు ఉన్నారు కదా, వీళ్ళ పెద్దక్క కొడుకు అన్నమాట. ఇతడు జేసీబీ పెట్టుకొని ఉంటాడు. ఇతని దగ్గర దూదేకుల రాకేష్ అనేవాడు ఇరవై సంవత్సరాలు, Sardar street Allagadda J C B driver, అతని దగ్గర పనిచేస్తున్నాడు సుమారుగా చాలా ఏళ్ళ నుంచి. అతనితో వస్తూ పోతూ ఉంటాడు వేణుగోపాల్ రెడ్డి ఇంటికి. అట్లా పరిచయం చేసుకున్నారు. వాడిని ఏం లేదు భయపడించాలా అని చెప్పి కొద్ది రోజుల ముందే, ఈ సంఘటన ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జరిగింది కదా, ఈ సంఘటన కొద్ది రోజుల ముందే ఏం లేదు వాళ్ళకు భయపడించాలా అని మాట్లాడుకున్నారు వానితో ఒక్కరితోనే. ఇంకా ఈడేం చేసినాడంటే రాఖీ ఇది జరిగామంటే అతని ఫ్రెండ్స్ ఉన్నారు. ఎవరు? దేరంగుల దేవేంద్ర కుమార్, అతను జేసీబీ పని చేస్తాడు. ఇంకొకడు కె శేఖర్ సింగ్, మేకల నరేష్, వీళ్ళిద్దరు కూడా అందరూ కూడా అంతా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపలనే ఉంటాయి. వీళ్ళందరూ ఫ్రెండ్స్ అన్నమాట. వీళ్ళు భయపడేయాలంటే సరేలే అని చెప్పి ఒప్పుకున్నారు. వీళ్ళు ఒక లక్ష ఇస్తాంరా అని ఒప్పుకున్నారు. ఆ రోజు ఇరవై ఆరో తేదీ సాయంత్రము నాలుగున్నరకు వీళ్ళ ఇంట్లో చేరుకున్నారు వేణుగోపాల్ రెడ్డి. ఇంట్లో చేరుకొని వాళ్ళు నంద్యాల నుంచి భార్యాభర్తలు ఈ శ్రీనివాసరెడ్డి కారులో పిలుచుకొని రావడం చూసినారు. ఇంట్లోకి పోయేటప్పుడు గేటు దగ్గర దాటినారో లేదో లోపలికి, ఇంటి లోపలికి వీళ్ళు ముద్దాయిలు కూడా అందరూ రాడ్లు కట్టెలు పట్టుకొని వాళ్ళ మీద దాడి చేసి విచక్షణారహితంగా కొట్టినారు. ఈ అఫెన్స్లో వీళ్ళు ఆరు మంది మాత్రమే డైరెక్ట్ సాక్షులు చూసిన దాని ప్రకారము మాకు కెమెరాలు, సీసీ కెమెరాలు అవైలబుల్కి సీసీ కెమెరాలు పరిశీలించిన దాన్ని బట్టిగా ఫిజికల్గా ఆరు మాత్రమే ఆరు మంది మాత్రమే వీళ్ళ పాత్ర ఉంది. మిగతా వాళ్ళ పాత్ర వెరిఫై చేస్తాము. కాబట్టి ఈరోజు వాళ్ళ ముద్దాయిల కోసం తిరుగుతుంటే రాబడిన సమాచారం మేరకు మధ్యాహ్నం మూడు మూడున్నరకు రాబడిన సమాచారం దాని ప్రకారం నేను, మా సిబ్బంది సిఐ గారు, ఎస్ఐ గారు, సిబ్బంది అందరూ కూడా విఆర్ఓతో పాటు స్టేషన్ పిలిపించుకుని ఆడికి పోయి జీపులో పోయి ఆడ చూస్తే ఆడ ఏది ప్లేస్
రామలక్ష్మి కొట్టాల ఊరికి.
రామలక్ష్మ ఊరి కొట్టాల బయట వీళ్ళందరూ కూర్చోన్నారు. ఇంత పోలీస్ జీప్ చూసి పారిపోవడానికి ప్రయత్నించారు. వాళ్ళందరినీ చుట్టుముట్టి పట్టుకున్నాము. మా వాళ్ళు వాళ్ళందరినీ కూడా భార్యాభర్తలు వాళ్ళ తమ్ముడు వేణుగోపాలు, మరి ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ స్టేషన్లో కూడా వాళ్ళ కేసులు ఉన్నాయి కాబట్టి తెలుసు. వాడు భార్యాభర్తలు కూడా మా సిబ్బంది సిఐ గారు, ఎస్ఐ మరియు సిబ్బంది కూడా వాళ్ళు వేణుగోపాల్ రెడ్డి అతని భార్య శిరీషగా గుర్తించినారు. అదేవిధంగా వాళ్ళ ఇంటి ఉన్నటువంటి నలుగురిని కూడా ఈ కేసులో ముద్దాయిలుగా గుర్తించినాం. వాళ్ళు ఎవరు అంటే వేణుగోపాల్ రెడ్డి, అతని భార్య శిరీష, మరియు దూదాకుల రాకేష్, దేరంగుల దేవేంద్ర కుమార్ మరియు కె శేఖర్ సింగ్. ఇతను కూడా ఆళ్లగడ్డ టౌన్. ఇతను కూడా ఇతను అనంత మన కర్నూలులో ఒక హాస్పిటల్లో మేనేజర్గా పనిచేస్తారన్నమాట. మేకల నరేష్, ఇతను కూడా ఆళ్లగడ్డ టౌన్. వీళ్ళందరినీ కూడా విచారించడం జరిగింది. వాళ్ళు they also confessed జరిగింది. ఇట్లా మమ్మల్ని ఎట్లా జరిగింది నేను చెప్పాను. వాళ్ళతో మాట్లాడుకోవడము, ఆ రోజే అరవై వేల రూపాయలు కూడా ఇచ్చినట్టు ఒప్పుకున్నారు. దాంట్లో దూదేకుల ఏమి రాకేష్ గారు ఇంకొకడు ఇరవై వేలు, మిగతా వాళ్ళకి పదివేలు కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. ఇచ్చింది కూడా వాళ్ళ దగ్గర ఉండే ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ రెండు బైకులు, వాళ్ళు ఆ టైంలో వేసుకున్నటువంటి బట్టలు, వాడిన రాడ్లు, బ్యాటు మరియు ఆ ముద్దాయిలు వేణుగోపాల్ రెడ్డి మరియు అతని భార్య ఆ టైంలో వేసుకున్నటువంటి బట్టలు, అర్థమైందా, వాళ్ళు వాడిన రాడ్డు కట్టె కూడా వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళ ఇంటి దగ్గర తీసుకోమన్నప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత అవి కూడా ప్రొడ్యూస్ చేయడం ఉంది. అన్నిటినీ కూడా విఆర్ఓ మన పట్టణ విఆర్ఓలు ముందర సీజ్ చేయడం అయింది. ఇవన్నీ కోర్టుకు పెడతాము. ఈరోజు అరెస్ట్ చేసినాము వాళ్ళు నాలుగు నాలుగున్నర గంటలకు. అవన్నీ పూర్తయిన తర్వాత రేపు కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాం. మొత్తం పాల్గొనింది ఆరు మంది. వాళ్ళు ఏవి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు, మిగతా వాళ్ళ మీద కుట్ర ఉంది, రాజకీయ కుట్ర ఉంది అని ఇచ్చారు. ఆ కోణంలో అన్ని విధాలుగా పరిశీలిస్తాము. ఫిజికల్గా అయితే ఆరు మంది మాత్రమే పాల్గొన్నారు దీంట్లో. అది చూసిన వీడియో ద్వారా తెలుస్తుంది, చూసిన సాక్షులు ఉండారు. దీంట్లో చంద్రమోహన్ రెడ్డి భార్య కూడా డైరెక్ట్ విట్నెస్. చంద్రమోహన్ రెడ్డి భార్య ఆమె రెస్క్యూ కోసం వచ్చింది. ఆ రెస్క్యూ కోసం వచ్చినప్పుడు ఒక దెబ్బ చేయి పడితే చేయికి దెబ్బ గాయమైంది, ఎడమ చేయికి. నిన్న మన విచారించినప్పుడు ఆమె కూడా హాస్పిటల్ పంపించినాము. She is direct eye witness in this case. వాళ్ళతో పాటు ఇంటి ముందర ఉన్నారు వాళ్ళ అక్క బిడ్డలు, అంటే అన్నదమ్ములు ఉన్నారు కదా ఐదు మంది, వాళ్ళ అక్క వాళ్ళ అక్క బిడ్డ బిడ్డ కూడా ఉన్నారు. ఆ పాప కూడా కాన్పుకు వచ్చింది, ఇక్కడే ఉంది. వాళ్ళు కూడా పోయి రెస్క్యూ చేసి బయటికి తీసుకొని వచ్చినారు. అందరినీ విచారించినాము ఈ కేసులో. ఆల్మోస్ట్ ఆల్ ఎవరైతే డైరెక్ట్గా I witness ఉన్నారో వాళ్ళని కూడా విచారించినాము, సీసీ కెమెరాస్ పరిశీలించినాము. ఈ ఆరు మందే డైరెక్ట్గా పాల్గొన్నారు. వాళ్ళు ముసుగులు చేసుకో ఉన్నారు, ఎవరు బయట నుంచి వచ్చిన వాళ్ళు. బట్ అయినా కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి వీళ్ళ కన్ఫెషన్లు ఒప్పుకున్నారు, ఏ వన్ ఏ టూ, మరియు వాళ్ళు కూడా ముద్దాలు కూడా ఒప్పుకున్నారు ఇది జరిగింది అని. ఏమైనా డౌట్ ఉంటే అడగచ్చు.